హలో, ఛానల్కి స్వాగతం. గ్యాస్ స్టవ్ అలాగే ఆ అరుగంతా కూడా ఖాళీగా చాలా నీట్గా ఉంది కదా. 3 రోజులు ఇలానే ఉందన్నమాట. 3 రోజుల పాటు గ్యాస్ అయిపోయింది, సిలిండర్ అయిపోయింది. కొన్ని కారణాల వల్ల అది రాలేదన్నమాట. సో 3 రోజుల పాటు బ్యాచిలర్స్ వంటలు అయిపోయిందనమాట. కొన్ని హిట్ అయ్యాయి, కొన్ని ఫట్ అయ్యాయి. అవేంటో చూసేద్దాం. ముందుగా అయితే ఫస్ట్ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిపోయాక అయిపోయిందనమాట. సో పప్పుకూర అలాగే అన్నం వండాను. పొద్దున్న చేసిన చపాతీని సాయంత్రం పప్పుకూరతో తినేసామన్నమాట. ఇది రెండో రోజు. రెండో రోజు పులిహోర చేశాను. క్యాబేజ్ పులిహోర చేశాను అనమాట. క్యాబేజీ తురుము, కొబ్బరి తురుము ఇవి చేసుకొని, పోపు ఆల్రెడీ ఉంటుందండి. నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పున్నాను. ఒక వారానికి తగ్గట్టుగా నేను వేసి పెట్టుకుంటాను అనమాట ఎప్పుడైనా. అదే ఒక బెనిఫిట్ అయిందనమాట నాకు. ప్రతి దాంట్లో పోపు కావాల్సిందే కదా. సో అలా పోపు వేసేసుకొని అన్నంలోనే కొద్దిగా పసుపు వేసుకొని ఇలా పులిహోరలాగా కలిపేసుకున్నాను అనమాట. క్యాబేజీ పులిహోర. ఇంకొంచెం అన్నం ఉంటే పెరుగు కలిపేసుకున్నాను, మజ్జిగ పులుసులాగా అనమాట. సాయంత్రం స్నాక్స్ కోసం అయితే ఇలా బజ్జీ వేసుకున్నాను. ఇదైతే ఫట్ అన్నదనమాట. అంటే అట్లా హిట్ కాదు, అలా ఫట్ కాదు. ఏంటంటే ఉడికాయి కానీ బట్ మనకి కడాయిలో వేసుకున్నట్లుగా రాలేదనమాట. పొంగినట్టుగా అలా ఉంటాయి కదా, అలా రాలేదు. సో అవి ఉడికినాయి, ఇబ్బంది ఏం లేదు, తినచ్చు. సో దాన్ని ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని టమోటా ఆనియన్ వేసేసుకొని బొరుగుల మసాలా చేసేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ అయితే లైట్ ఫుడ్డే కదా తినేది అని ఉప్మా చేసేసాను అనమాట. ఇలా ఇంకొక రోజు గడిచిపోయింది. తర్వాత నెక్స్ట్ మార్నింగ్ మేము వాటర్ తాగుతాము, హాట్ వాటర్, కొంచెం జీలకర్ర అలాగే మెంతులు ఇంకా ధనియాలు ఇలాంటిది ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి వేసుకొని తాగుతూ ఉంటాము. అది కూడా పెట్టేశాను. ఇంకా ఇడ్లీ వేసాను అనమాట. ఈ ఇడ్లీ ఏంటంటే ఫట్ అయిందండి, ఒకసారి ఫట్ అయింది, తర్వాత హిట్ అయింది. ఇలా చిన్న చిన్న గిన్నెల్లో వేసి పెట్టాను, ఒకసారి 3 అలా వస్తాయి కదా అని చెప్పి. బట్ కింది ఉడికాయి కానీ పైనవి ఉడకలేదనమాట. సో ఆ గిన్నెలన్నీ తీసేసి డైరెక్ట్ కుక్కర్లో పెట్టాను. అన్నం ఎలాగైతే ఉడకపెట్టుకుంటామో అలా ఉడకపెట్టుకున్నప్పుడు ఉడికిందనమాట. అది హిట్ అయిపోయింది. ఇంకా పాలు మాత్రము జాగ్రత్తగా ఉండాలండి, అవి పొంగి దాంట్లో పడిపోతే ఒకసారి ఎత్తు కూడా వచ్చిందనమాట. ఇంకా అప్పటి నుంచి కొద్దిగా ఏది చేసుకున్నా సరే ఒకసారి ఫ్యాన్ గాలికి ఆరబెట్టేసుకుంటున్నాను. అలాగే లోపలికి వాటర్ పోకుండా చూసుకుంటున్నాను అన్నమాట. తర్వాత ఇంకొక రోజు ఇంకా పప్పు అలాగే అన్నం ఇవన్నీ కూడా ఉడకపెట్టేసుకున్నాను. అలాగే స్వీట్ కార్న్ చేసుకున్నాను నైట్ పూట. ఇంకొక రోజు ఏంటంటే రైస్ పొంగల్ చేసుకున్నాను. పోపు ఉంటుంది చెప్పాను కదా, ఆ పోపు అంతా వేసుకొని మిరియాల పొడి ఇవన్నీ ఇన్స్టెంట్గా చేసి పెట్టేసుకుంటాను. అది సరిపోయింది. ఇంకా మరుసటి నాడు స్నాక్స్ కోసం అయితే ఇలా పెసరతోటి గుగ్గిళ్ళు ఉడకపెట్టుకున్నాను. మధ్యాహ్నము ఏదో కర్రీ చేసినట్టున్నాను, లేదా పచ్చడి వేసుకొని తిన్నామో తెలియదు, నాకు గుర్తులేదన్నమాట.
సో ఇలాగా ఇంకా నైట్ అయితే బొరుగుల తాలింపు, పచ్చికారం వేసుకొని బొరుగుల తాలింపు చేసి పెట్టుకున్నాను. అసలు రైస్ కుక్కర్లో ఇన్ని వంటలు చేసుకోవచ్చా అనిపించింది అనమాట నాకు. కానీ ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, రైస్ కుక్కర్లో ఇలాంటి సిచ్యువేషన్లో వెంట వెంటనే ఉడకపెట్టుకోవాలనుకున్నప్పుడు ఆ మిషన్లోకి వాటర్ పోకుండా చూడాలి. అలాగే బౌల్ కూడా తడిగా ఉండకూడదు, లేదంటే ఎర్తొస్తుందండి. గ్యాప్ గ్యాప్గా ఆరబెట్టుకొని చేసుకో.